చెప్తాలే. దారిలో కూర్చో.
రండి సార్.
మీరు వచ్చండి రండి.
ఓకే.
ఒక టెన్ డేస్ బ్యాక్ నేను బ్యాగ్ పడేసుకున్నానండి. ఇది అడ్డు దగ్గరండి. నేను బట్టల షాప్కి వెళుతూ ఇంకా బ్యాగ్ ఎలా పడేసుకున్నాను అనేది నాకు తెలీదు. నేను మళ్ళీ అడ్డు దగ్గర పడే ఎక్కడ పడేసుకున్నాను అనేది కూడా నాకు తెలియదండి. నేను జువ్వలపాలెం రోడ్డు పిల్లల హాస్పిటల్ దగ్గరికి వచ్చిన తర్వాత చూసుకున్నాను బ్యాగ్ ఏదని చెప్పేసి. అక్కడ వచ్చే వరకు కూడా నాకు గుర్తులేదు. సరే బ్యాగ్ పడిపోయింది. నేను బండి ఆపి డిక్కీ ఓపెన్ చేసి చూశాను, బ్యాగ్ లేదు. సరే చాలా డిసప్పాయింట్ అయ్యి బ్యాగ్ ఎక్కడ పడేసుకున్నానని చెప్పేసి మళ్ళీ బ్యాగ్కి వెళ్ళి అందరినీ అడుగుతూ వెళ్ళాను. కానీ బ్యాగ్ కదండి, ఎవరికి దొరుకుతున్నా ఇవ్వరు అని చెప్పేసి అన్న హోప్తో నేను మళ్ళీ షాప్కి వెళ్ళాను. షాప్కి వెళ్ళి బ్యాగ్ ఇలా వదిలేసాను, మీ దగ్గర ఏమన్నా ఉందా అని చెప్తే వాళ్ళు సీసీటీవీ ఫుటేజ్ తీసి ఇచ్చారు. కానీ ఈ బ్యాగ్ మాత్రం నా చేతిలోనే ఉందండి. సరే నేను దారిలో ఎక్కడో పడేసుకున్నాను, సర్లే ఇంకా నాకు దొరకదు, ఇందులో విలువైన వస్తువులు అయితే ఉన్నాయండి, క్యాష్ ఉంది, ప్లస్ చిన్న చిన్ని గోల్డ్ కూడా ఉందండి. ఇంకా నాకైతే హోప్ వదిలేసుకున్నాను. నేను స్టేషన్కి వచ్చి కూడా కంప్లైంట్ ఇవ్వలేదు. నేను ఒకటే అమ్మవారికి దండం పెట్టుకున్నానండి, అమ్మ ఏమైనా ఉంటే తప్పు ఏమైనా చేసి ఉంటే క్షమించి నా బ్యాగ్ నాకు అందించమ్మా, అందులో క్యాష్ లేకపోయినా పర్వాలేదు, బ్యాంక్ బుక్కులు అన్నీ ఉన్నాయి, కొంచెం అందించమ్మా అని ఆవిడకి దండం పెట్టుకున్నాను. అలాగే అమ్మవారి రూపంలో సార్ని పంపించి నా బ్యాగ్ నాకు అందజేశారండి. నిజంగా ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు. బ్యాగ్ దొరికింది అని కానిస్టేబుల్ గారు ఫోన్ చేసిన తర్వాత అమ్మయ్య అని గుండెల మీద చేసుకున్నానండి. సీఏ గారికి, ఎస్ఐ గారికి, పోలీస్ బృందానికి నేను చాలా రుణపడి ఉన్నానండి. వీళ్ళందరికీ చాలా ధన్యవాదాలు చెప్తున్నానండి. నాకు ఇంత నిజాయితీగా బ్యాగ్ అందించినందుకు మీ అందరికీ వెయ్యి చేతులతో నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. అదే మనకి రోడ్డు మీద వెళ్ళిన వారు ఎవరైనా ఇలా బ్యాగ్ పడేసుకుంటే నిజాయితీగా ఎవరికైనా అందించండి. బ్యాగ్ పోయిందంటే అందులో చాలా విలువైన వస్తువులు ఉంటాయండి. వాళ్ళు ఎంత బాధపడతారో ఆ బాధ నాకు తెలుసండి. ఫోన్ కానీ ఏమైనా పడేసుకున్నా సరే నిజాయితీగా వాళ్ళకి అందించండి. దయచేసి పోలీస్ స్టేషన్లో అయినా అందజేయండి. ఈ పోలీస్ బృందానికి నేను చాలా కృతజ్ఞతగా ఉంటానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.